ప్రపంచం మొత్తాన్ని ఉలిక్కిపడేలా చేసిన ఉదంతం పహల్గామ్ ఉగ్రదాడి. ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్న ఉగ్రవాదుల హతుకానికి అమెరికా మొదలుకొని ఆఫ్ఘనిస్తాన్ దాకా దాదాపుగా అన్ని దేశాలు స్పందించాయి. భారత్ కు అండగా నిలిచాయి. ఉగ్రవాద నిర్మూలనకు సహకరిస్తామని వెల్లడించాయి. భారత్ కు అండగా నిలిచాయి. ఉగ్రవాద నిర్మూలనకు సహకరిస్తామని వెల్లడించాయి. ఈ దిగ్భ్రాంతికర ఘటనను కేంద్ర ప్రభుత్వం అత్యంత తీవ్రంగా పరిగణలోకి తీసుకుంది. పాకిస్తాన్ పై కఠిన ఆంక్షలను విధించింది. ఇండస్ రివర్ ట్రీటీ సహా పలు కీలక నిర్ణయాలను అమలులోకి తీసుకొచ్చింది. అట్టరి వాఘా సరిహద్దు చెక్ పోస్ట్ ను మూసివేయడమే కాకుండా దేశంలో నివసిస్తున్న పాకిస్తానీయులను స్వదేశానికి వెళ్లిపోవాలంటూ ఆదేశించింది. తాజాగా ఈ ఘటనలో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. లష్కర్ తోయిబాకు అనుబంధంగా పనిచేస్తున్న the resistance front ఈ దాడికి పాల్పడినట్లు ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి నిర్ధారించింది. దీనిపై తాజాగా నివేదిక విడుదల చేసింది. భద్రతా మండలి టీఆర్ఎఫ్ పేరును ప్రస్తావించడం ఇదే తొలిసారి. ఇది పాకిస్తాన్ ప్రోత్సాహిత సరిహద్దు ఉగ్రవాదంపై భారత్ చేపట్టిన దౌత్యపరమైన పోరాటానికి మరింత బలం చేకూర్చినట్టయింది. లష్కరే తోయిబా అండదండలు లేకుండా పహల్గామ్ ఉగ్రదాడి జరిగి ఉండకపోవచ్చని పేర్కొంది. లష్కరే టీఆర్ఎఫ్ మధ్య సంబంధం ఉందని కూడా భద్రతా మండలి ఆరోపించింది. పన్నెండు వందల అరవై ఏడు ఆంక్షల కమిటీ నివేదికతో సహా మానిటరింగ్ టీం తీసుకున్న అన్ని నిర్ణయాలను భద్రతా మండలి ఏకగ్రీవంగా ఆమోదించాల్సి ఉంది. ఈ నేపథ్యంలో టీఆర్ఎఫ్ ప్రస్తావన రావడం ప్రాముఖ్యత సంతరించుకుంది. పహల్గామ్ దాడిని ఖండిస్తూ ఐరాస మానిటరింగ్ టీం ఈ నివేదికను విడుదల చేసింది. భద్రతా మండలి మానిటరింగ్ టీం రిపోర్టులో టీఆర్ఎఫ్ పేరును చేర్చడం ద్వారా భారత్ ఓ ఘన విజయాన్ని సాధించినట్టయింది. పాకిస్తాన్ అబద్ధపు మోసపూరిత ఆరోపణలను ఈ అత్యున్నత స్థాయి అంతర్జాతీయ వేదిక ద్వారా ఎండగట్టినట్టయింది. ఇకపై దీని గురించి పాకిస్తాన్ లేదా దానికి సహాయ సహకారాలను అందించే చైనా గానీ మాట్లాడకపోవచ్చు. పహల్గామ్ ఉగ్రదాడికి తామే బాధ్యత వహిస్తున్నట్లు టీఆర్ఎఫ్ తొలి రోజే అధికారికంగా ప్రకటించిన విషయాన్ని కూడా మానిటరింగ్ టీం తన నివేదికలో పొందుపర్చింది. సంఘటన చోటు చేసుకున్న స్థలానికి సంబంధించిన ఫోటోను కూడా ప్రచురించిందని భద్రతా మండలి గుర్తు చేసింది. ఏప్రిల్ ఇరవై ఆరున టీఆర్ఎఫ్ ఆ ప్రకటనను ఉపసంహరించుకుందని, ఆ తర్వాత ఎలాంటి సమాచారం లేదని నివేదిక పేర్కొంది. టీఆర్ఎఫ్ కాకుండా మరే ఇతర సంస్థ కూడా ఈ దాడికి తాము బాధ్యత వహిస్తున్నట్లు ప్రకటించకపోవడాన్ని గుర్తు చేసింది. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాద కార్యకలాపాలకు స్వదేశీ రూపాన్ని ఇవ్వడానికి లష్కర్, జైషే వంటి ఉగ్రవాద సంస్థల నుండి దృష్టి మరల్చడానికి పాకిస్తాన్ the resistance front వంటి పేర్లను ఉపయోగించి తప్పించుకునే ప్రయత్నం చేస్తుందని సంబంధిత వర్గాలు తెలిపాయి.